కయీను మార్గం అది అసూయ మార్గం. అసూయ పడవద్దు. ఎవరైనా పైకి వస్తున్నారంటే దేవుణ్ణి స్తుతించు, అంతేగాని అసూయ పడవద్దు. కయీను మార్గం కోప మార్గం. తన తమ్ముడి మీద కోపపడ్డాడు. కోపపడవద్దు. అనేక మంది భార్య భర్తలు ఒకరి మీద ఒకరు కోపపడతారు. భర్త కోపం వచ్చి భార్యను కొడతాడు. ఈ దినాల్లో భార్య కూడా కోపం వచ్చి భర్తలను కూడా కొడుతున్నారట. చాలా విచారం. కోపపడవద్దు. కోపం చాలా నష్టాన్ని కలుగు చేస్తుంది. తల్లిదండ్రులు కోపం వచ్చి బిడ్డలను కొట్టి బిడ్డలు పారిపోతూ ఉంటే మళ్ళీ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఈ కోపాన్ని ప్రదర్శించటం? దయచేసి కయీను మార్గం కోప మార్గం అంత మాత్రమే కాదు, కయీను మార్గము నరహత్య మార్గం. తన సొంత తమ్ముడినే చంపిన మార్గం నరహత్య మార్గం. దయచేసి కయీను మార్గాన్ని విడిచిపెట్టుమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రియ తమ్ముడు, నీ భార్య మీద కోపం ఉందా? నీ భార్య ఏమైనా తప్పు చేసిందా? క్షమించు, క్షమించయ్యా. నిన్ను క్షమించలేదు యేసు ప్రభు వారు. నీవెంత పాపివి, ఎంత దుర్మార్గుడివి మామూలుగా మాట్లాడవలసి వస్తే నీ పాపాలన్నీ క్షమించాడు కదూ యేసయ్యా. నీ భార్య చిన్న తప్పు చేస్తే ఆ భార్యను రాసి రంపాన పెడతావు ఎందుకయ్యా? భార్యను క్షమించు. కయీను మార్గం మంచిది కాదు. తదుపరి బిలాము మార్గం. బిలాము మార్గము ఏమని వ్రాయబడింది? బహుమానము పొందవలని తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిన మార్గం కాదు. ఏదైనా కలిసి వస్తుంది అని అంటే అన్నీ విడిచిపెడతాం. ఈనాడు చాలామంది దేవుని సేవ చేస్తున్నారు. దేవుడు నిన్ను పిలిచాడా? తమ్ముడు, దేవుడు తన సేవ కొరకు నిన్ను పిలిచాడా? చాలామంది దేవుని సేవకి ఎందుకు వస్తున్నారు? నన్ను క్షమించండి, ఏ ఉద్యోగము దొరకకపోతే దేవుని యొక్క సేవ చివరిగా. అందుచేతనైనా దేవుని యొక్క సేవకు వచ్చింది. ఏదో కలిసి వస్తున్న దేవుని యొక్క సేవ. బిలాము మార్గం అటువంటిది. బిలాము మార్గం చివరికి గాడిద బుద్ధి చెప్పింది. గాడిద బుద్ధి చెప్తేనే కానీ బిలాముకు బుద్ధి రాదా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమా, ఏదో ఆశపడి బహుమానము పొందవాలని, డబ్బు కావాలని దేవునికి సేవలోనికి రావద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. చివరిది కోరహు మార్గం. కోరహు మార్గము దైవదాసులను ఎదిరించే మార్గం. ప్రియ తమ్ముళరా, చెల్లెళ్ళరా, ఎన్నడూ దైవదాసులపై నీ నాలుకను అల్లాడించవద్దు. ఎంతమంది దైవ సేవకులు గురించి ఆడిపోసుకుంటారు, ఇంట్లో వారి గురించి చెడు మాట్లాడతారు. జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
యెషయా గ్రంథం 44వ అధ్యాయం మొదటి 5 వచనాలు ఒకసారి చూద్దాం. నీ సంతతిపై నా ఆత్మని కుమ్మరించెదను. He will fill us with Holy Spirit. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని దీవిస్తారు. దేని ద్వారా దేవుడు మన జీవితాన్ని దీవిస్తారు?
మీరు ఇక్కడ గమనిస్తే దేవుని ఆత్మని మన సంతతిపై మనపై కుమ్మరించేదను, కుమ్మరించేదను అనే మాట రాయబడ్డది. దేవుడు దేని ద్వారా మనల్ని దీవిస్తారు, దేని ద్వారా మన జీవితాన్ని కుమ్మరిస్తారు అనగా ఆయన పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరిస్తారు అనే మాటని ఇక్కడ మనం గమనించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పరిశుద్ధాత్మ అనేది ఏదో చిలకరింపుతోని, పరిశుద్ధాత్మ అనేది ఈ విధంగా నింపడం కాకుండా ఆయన కుమ్మరించేదను అనే మాట ఇక్కడ రాయబడ్డది. ఎస్, నీ నా జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపు మన జీవితాల్లో ఎంతో అవసరం. అక్కడ ఒక మాట రాయబడింది కదా, మీరు చాలా మంది గమనించండి. జషూరన్ అనే మాట రాయబడింది ఇంగ్లీష్లో. తెలుగులో యెషూరును అని ఉంది, ఇంగ్లీష్లో జషూరన్ అని ఉంది కదా. దీనికి మీనింగ్ ఏంటిదంటే the upright one, అనగా ఇశ్రాయేలు ప్రజలు. మీరు ఇక్కడ గమనించాలి, ఏ ఇశ్రాయేలు ప్రజలైతే వారి తప్పును వారు తెలుసుకొని తిరిగి వస్తున్నారో, ఆ తిరిగి వచ్చి తనని వారు తగ్గించుకునే విధంగా ఉన్నారో, అలాంటి ప్రజలు, ఏ ప్రజలైతే దేవుడికి అవిధేయులుగా జీవించారో, ఏ ప్రజలైతే దేవుడి యందు అవిధేయులుగా జీవించి పాపము చేశారో, అలాంటి ప్రజలని దేవుడు ఏమని పిలుస్తున్నారు? నేను ఏర్పరచుకున్న యెషూరును, భయపడకు. అనగా నేను ఏర్పరచుకున్నాను, నా ప్రియుడవి నువ్వు, కాబట్టి నువ్వు భయపడకు అనే మాట ఇక్కడ రాయబడటం గమనించగలగాలి. చార్లెస్ స్పర్జన్ గారు ఒక మాట అన్న మాట ఏంటిదనగా, ఆత్మ లేనివాడు, పరిశుద్ధాత్మ లేనివాడు ఎలాంటి వాడు తెలుసా? ఒక పడవ సముద్రంలో వెళ్ళేటప్పుడు అది గాలి ద్వారా నడిపింపబడుతుంది కదా. ఆ గాలి లేకుండా బ్రతకడము అనే విధంగా రాయబడింది. ఒక బొగ్గు మంట లేకపోతే దానికి ఏ విధంగా ఉంటుందో, ఆ మంట రాకుండా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అనే మాట. ఈ రోజుల్లో నేను చెప్పే మాట ఏ విధంగా ఉంటుంది అని అంటే, ఫోన్ ఉంది, సిమ్ కార్డు ఉంది, నెట్వర్క్ లేకుండా ఉండడాన్ని బట్టి కదా. అనగా శరీరం ఉంది, రక్షణ అనే మాట మనం ఉన్నాం, కానీ పరిశుద్ధాత్మ దేవుడితో నింపబడకుండా ఉంటే మన జీవితాలు ఏ విధంగా నడిపింపబడతాయి? ఫోన్ ఉంది, బ్యాటరీ ఉంది, సిమ్ ఉంది, కానీ నెట్వర్క్ లేకపోతే ఏ విధంగా ఉంటుందో మన బ్రతుకులు ఆ విధంగానే ఉంటాయి. కాబట్టి నేను చెప్పే మాట గమనించాలి, పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మనం నడిపింపబడాలి. దేవుడు ఇక్కడ he fills us up అనగా ఆయన ఏ విధంగా మనల్ని నింపుతాను అంటున్నారు అనగా పరిశుద్ధాత్మ దేవుడితో మనల్ని కుమ్మరిస్తాను అనే మాట ఇక్కడ మనం గమనించగలగాలి.